నల్గొండ జిల్లా అనుముల మండలం శ్రీనాథపురం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కాలం శేఖర్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
కాంగ్రెస్ పార్టీలో ఎంతకాలం నుంచి పనిచేస్తున్నారు? పార్టీ ఎలాంటి బలోపేత కార్యక్రమాలు చేస్తున్నారు సార్?
పార్టీ ఇంతకుముందు గతంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ పది సంవత్సరాలను చూసినాను, ఇప్పుడు ఈ టూ ఇయర్స్ చూస్తున్నాను నేను. రేవంత్ రెడ్డి గారు చాలా అభివృద్ధి పథకాలు చేస్తున్నారు. దాంతోపాటు ఇప్పుడు ఇంతకుముందు ఇందిరమ్మ ఇండ్లు అయితేంది, రేషన్ కార్డు అయితేంది, ఈ మహిళలకు ఈ ఇరవై ఐదు వందల పథకం అయితేంది, ఆరు పథకాలలో కూడా చాలా వరకు ఆయన చేశాడు, అభివృద్ధి చేశాడు. అట్లాగే రుణమాఫీ కూడా ఇంతకుముందు లక్ష అనుకున్నాం, రెండు లక్షల వరకు కూడా రుణమాఫీ చాలా వరకు చేశాడు. దాంతోపాటు ఈ వ్యవసాయానికి అభివృద్ధికి కూడా చాలా వరకు తోడ్పడుతున్నాడు.
సార్, ఇప్పుడు ప్రస్తుతం ప్రజాపాలన కావచ్చు, ఆరు గ్యారెంటీలు ఎలా అమలవుతున్నాయి? ప్రజలు ఎలాంటి స్పందన కనిపిస్తుంది అంటారు?
ప్రజలలో చాలా సంతోషపడుతున్నారు వాళ్ళు. ఇప్పుడు అంతకుముందు గత గవర్నమెంట్ కంటే ఈ గవర్నమెంట్ చాలా అభివృద్ధి చేసింది అనేది ప్రజల టాకు. ప్రజలకు ప్రజల కూడా ప్రజలకు కూడా తెలిసిపోయింది అది.
సార్, ఈ గ్రామ స్థాయిలో ఇప్పుడు ఏదైతే ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, రేషన్ కార్డుల పాం రేషన్ కార్డుల పంపిణీ కావచ్చు, పేదలు నిరుపేదలకు అర్హులకే అందుతున్నాయి అంటారా?
గత పది సంవత్సరం అరువులకు అందుతున్నాయి,
మరి గతంలో గత ప్రభుత్వంలో ఎలాంటి ఎన్ని డబుల్ బెడ్రూమ్లు గ్రామానికి వచ్చినాయి అంటారు?
ఏ ఒక్కటి కూడా రాలేదు మా గ్రామానికి. మా గ్రామానికి కానీ కాదు, ఎక్కడ కూడా రాలేదు. వీరు వచ్చిన తర్వాతనే మా ఊర్లో కూడా ఇప్పుడు పదకొండు ఇండ్లు ఆల్రెడీ స్టార్ట్ అయినాయి, కట్టుకుంటున్నారు, పిల్లర్స్ లేచినాయి. వాళ్ళకు ఫస్ట్ బిల్లు సెకండ్ బిల్లు వరకు వచ్చారు. అట్లాగే రేషన్ కార్డు కూడా అంతకుముందు గత పది పదిహేను సంవత్సరాల నుంచి అర్హులైన వారికి కూడా రేషన్ కార్డు ఇవ్వలేదు. అటువంటి ఇప్పుడు రేషన్ కార్డులు కూడా అందరికీ అందినాయి.
సార్, గత పదేళ్ళ బీఆర్ఎస్ పాలనలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం ఈ మారుమూల గ్రామానికి అందింది, ఎలా అందిందంటారు?
ఎలాంటిది లేదు, ఆయన ఒక రైతు బంధు తప్ప ఎలాంటి అభివృద్ధి చెందలేదు. ఇప్పుడు ఆ రైతు బంధుతో పాటు రైతు బంధుతో పాటు రైతు బంధు అతనికి ఇంతకుముందు వంద ఎకరాలు రెండు వందల ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా రైతు బంధు ఇచ్చాడు. అలా కాకుండా ఇతను ఒక కండిషన్ పెట్టి వేస్ట్గా పోకుండా డబ్బులను వృధా చేయకుండా అది ఎంతవరకు ఎవరైతే అర్హులో వాళ్ళకే వాళ్ళ వరకే ఇస్తున్నాడు. రుణమాఫీ కూడా అందరికి కాకుండా పెద్ద పెద్ద లోన్లు తీసుకున్న వాళ్ళు కాకుండా ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళ వరకే లోన్స్ ఇస్తున్నాడు.
సార్, గత ప్ర బీఆర్ఎస్ పాలనలో కీర్తి చేసిన నోముల నరసింహయ్య గారు కావచ్చు, వాళ్ళ తనయుడు భగత్ గారు కావచ్చు, ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరిగింది గత?
ఎటువంటి అభివృద్ధి చెందలేదు. నోముల నరసయ్య గారి గవర్నమెంట్లో చెందలేదు, భగత్ గారు వచ్చి అతనితోటి కూడా చెందలేదు. రేవంత్ రెడ్డి గారు వచ్చినాకనే పూర్తి అభివృద్ధి జరుగుతున్నది.
ఇప్పుడు ప్రస్తుత నియోజకవర్గం నుంచి ఇప్పుడు ప్రాతినిధ్యం వహిస్తున్న రఘువీర్ రెడ్డి గారు గారి జైవీర్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరుగుతుంది?
అవును, జైవీర్ గారు చాలా కృషి చేస్తున్నాడు ఆయన అభివృద్ధి కొరకు. ప్రతి జనాలకు కూడా అందుబాటులో ఉంటున్నాడు. వారం వారం రోజులు ప్రతిరోజు ఐటీఐలో కానీ సాగర్లో కానీ జనాలకు అందుబాటులో ఉండి వాళ్ళ కష్ట నష్టాలు ఏందో తెలుసుకొని వీలైనంత వరకు ఆయన అభివృద్ధి పథకంలో నడుస్తున్నాడు.
సార్, గతంలో గత ప్రభుత్వంలో వచ్చిన ధరణి పోవడం వల్ల భూములు అన్యాక్రాంతమైన అక్రమాలకు గురైన ఇప్పుడు భూభారతి చట్టం వచ్చింది.
జనాలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు
ఈ చట్టం ద్వారా రైతులకు రెవెన్యూ సమస్యలు తీరుతున్నాయా? ఎన్ని పరిష్కారం అయింది మీ గ్రామ స్థాయిలో?
మా గ్రామ స్థాయిలో మూడు నాలుగు సమస్యలు పరిష్కారం అయినాయి, మొదలుపెట్టారు. గతంలో కంటే ఇప్పుడు చాలా ఈజీగా ఉన్నది వాళ్ళకు తెలుసుకోవడానికైనా, వాళ్ళు ఏదైనా చేసుకోవాలనుకున్నా కూడా వాళ్ళకు రూట్ అనేది కరెక్ట్ ఉంది. ఇప్పుడు మంచిగా జరుగుతున్నది.
సార్, గతంలో విఆర్ఓ విఆర్ఎస్ తొలగించింది గత ప్రభుత్వం, ఇప్పుడు అదే వ్యవస్థ రాబోతుంది, ఎట్లా ఉంటుంది?
విఆర్ వ్యవస్థ మంచిగానే ఉంటుంది. ఎందుకంటే గ్రామాల్లో ప్రతి ఒక్కరు అందరు కూడా మండల హెడ్ క్వార్టర్ పోలేరు. ఆర్ఐ ద్వారా చేసుకునే బదులు విఆర్ఏ అదైతే మంచిగా ఉంటుంది, ఎందుకంటే అందుబాటులో ఉంటాడు.
సార్ ఇక్కడ ఇక్కడ ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి కూడా అక్కడ పోతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఇటు పోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఇటు పోతే పెద్దలు గౌరవ జానారెడ్డి గారు, వాళ్ళ తనయుడు ఇప్పుడు జైవీర్ రెడ్డి గారు, ఇలాంటి ఈ ఇక్కడ ఈ వీళ్ళ ఆధ్వర్యంలో నల్గొండ జిల్లా ఎలాంటి రూపురేఖలు మారిపోతుంది, ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరుగుతుంది?
అవును, నల్గొండ జిల్లా ఎప్పుడు స్పీడ్గా చాలా అభివృద్ధి చెందుతుంది. నల్గొండ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో బాగా అభివృద్ధి చెందుతుంది. అదే సాగర్ నియోజకవర్గంలో కూడా ఒక జయవీరే కాకుండా రఘువీర్ గారు, జయవీర్ గారు, వాళ్ళ పెద్దలు జానారెడ్డి గారు కూడా అందుబాటులో ఉండి జనాలకు ఒక ఒక ఎమ్మెల్యే గారే కాకుండా జయ ఆయన చేసే పనులు కూడా ఆయన చేస్తున్నాడు. జానారెడ్డి గారు కూడా మాకు అందుబాటులో ఉంటున్నాడు. వారు వారు చేసే వారి చేతనైనంత వరకు వారు కూడా చేస్తున్నారు. ఒక ఎమ్మెల్యే కాకుండా జానారెడ్డి గారు కూడా మంచి అభివృద్ధి పథకంలో ఉన్నారు, అందరికీ అందుబాటులో ఉన్నాడు.
సార్ గ్రామ స్థాయి గ్రామంలో కొంచెం అంటే స్థానిక ఎలక్షన్ లేకపోవడం వల్ల కూడా చాలా కొంచెం పారిశుద్ధ సమస్యలతో పాటు నిధులు లేక గ్రామ పంచాయతీ విలువలు ఆడుతున్నాయి. ఇప్పుడు ఎక్కడ జాప్యం జరిగింది, ఎందుకు అంటే ఎలక్షన్ నిర్వహించలేకపోతుందంటే ఏం చెప్తారు సార్ ప్రభుత్వం?
అంటే ఇప్పుడు వాళ్ళకున్న ఒడిదొడుకులు వాళ్ళకున్న బడ్జెట్ని బట్టి కొంచెం ప్రొలాంగ్ అవుతుంది, కానీ అయినా కూడా అభివృద్ధి అయితే నడుస్తూనే ఉంది. అటు అభివృద్ధి కార్యక్రమాలు అయితే ఏం ఆగట్లేదు.
సార్ ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసమే ప్రభుత్వం ఆగింది.
అవును,
ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ ద్వారా బీసీలకు న్యాయం జరుగుతుందంటారా?
జరుగుతుంది, బీసీలకు న్యాయం జరుగుతుంది.
సార్ ఈ బెల్ట్ షాపుల వల్ల కూడా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అంటున్నారు. ఏ ప్రభుత్వాలు కూడా నియంత్రిస్తలేవు. ఈ బెల్ట్ షాపులు నియంత్రించాలంటే ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలంటారు ఏ ప్రభుత్వాలైనా కూడా? ఒక సీనియర్ నాయకుడు ఏం చెప్తారు
బెల్ట్ షాపులు అనేది దాన్ని కూడా లైసెన్సులు ఏర్పాటు చేసి అందరు కాకుండా ఎవరికో ఒకరికి విలేజ్ వైపు గ్రామ పంచాయతీ వైపుగా సరే కస్టడీకి ఒక ఒక బెల్ట్ షాపు పెట్టి దానికి ఏదో ఫీజు పెట్టి వాళ్ళొక్కలే చేసుకుంటే చేయాలి. ఇప్పుడు బజార్కు ఒకటి అయ్యేసరికి ఇక్కడ కాకుండా అక్కడ, అక్కడ కాకుండా అక్కడ అవుతుంది. అలా కాకుండా ఒకరికే లైసెన్స్ ఇచ్చి గ్రామ పంచాయతీ పరిధిలో ఒకరికే ఇచ్చి లైసెన్స్, ఆ లైసెన్స్ ద్వారా నడిపితే ఇంత కొంత కంట్రోల్ అవుతుంది. ప్లస్ గవర్నమెంట్ కూడా అంత అంత ఇన్కమ్ వస్తుంది. అట్లా
సార్? ఈ శ్రీనాథపురం గ్రామ పంచాయతీ గతంలో ఉన్న సర్పంచ్ ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరిగింది
ఎటువంటి జరగలే. ఇప్పుడు గత సర్పంచ్ హయాంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదు.
గత సర్పంచ్ హయాంలో? సార్ త్వరలో స్థానిక ఎన్నికలు రాబో
కనీసం వీధి లైట్లు కానీ ఏది కానీ పట్టించుకోకపోయేది. ఇప్పుడు ఇక సరే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే ఇవన్నీ కూడా కొద్దిగా అభివృద్ధి కార్యక్రమం జరుగుతున్నాయి. రోడ్లు, ప్రతి సీసీ రోడ్లు, ప్రతి కాలనీకి సీసీ రోడ్లు వేయడం జరుగుతుంది, వీధి లైట్లు వేయడం జరుగుతుంది. కొత్తగా స్తంభాలు నిన్న మొన్న రెండింళ్ళకు మూడింళ్ళకు కూడా కరెంటు కనెక్షన్లు వచ్చినాయి, స్తంభాలకు వచ్చినాయి. సింగిల్ బోర్డులు ఏర్పాటు చేశారు. కరెంట్ ప్రాబ్లం అయితే లేదు.
సార్ త్వరలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి.
అవును,
ఎలక్షన్ ఏదైనా కూడా మద్యం డబ్బు ఏర్లైపడుతుంది. పార్టీలే ప్రజలను ఓటర్లు ప్రలోభాలకు గురి చేస్తున్నారు. ఆ పర ప్రలోభాల పర్వం నుంచి బయటపడాలన్నా, ఈ సంస్కృతి అలాంటి సంస్కృతికి తావు ఇవ్వకుండా ఉండాలన్నా ఎలాంటి నాయకుని ఎన్నుకోవాలంటారు? మార్పు రావాలంటే ప్రజల్లో ఓటర్లో ఎలాంటి మార్పు రావాలంటారు, లేకపోతే పార్టీలలో ఏమైనా ఏమైనా మార్పు రావాలంటారు?
పార్టీలో ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీ అన్ని విధాలుగా అన్ని అవకాశాలు వచ్చేటట్టు చేస్తున్నది. సరే ఎవరైనా కావచ్చు, కానీ ఈ మద్యం అనేది నేను చెప్పిన కండిషన్కు అంటే మనం మన ఆలోచన ప్రకారం ఏంటంటే ఇన్ని షాపులు పెట్టకుండా లైసెన్స్ పూర్వకంగా ఒకటి పెట్టుకుంటే కంట్రోల్ అవుతుంది అది. దాంతోపాటు ఈ డబ్బు మద్యానికి ప్రలోభాలకు గురి కాకుండా నిజమైన నాయకుడిని ఎన్నుకొని అభివృద్ధి పదంలో నడవాలి.
సార్ ఫైనల్గా సార్, మీ గ్రామ ప్రజలకు ఓటర్లకు రేపు వచ్చే ఎన్నికలను ఉద్దేశించి ఎలాంటి నాయకుని ఎన్నుకుంటే గ్రామాలు సస్యశ్యామలంగా అభివృద్ధి పదంలో ముందుకు పోతాయి అంటారు? ఒక పార్టీ సీనియర్ నాయకుడిగా, ఒక సాముడిగా మీకు పేరున్నది, ఏం చెప్తారు సార్ మీ గ్రామ ప్రజల ఓటర్లకు?
అదే నేను చెప్పేది. ఇప్పుడు ఏంటంటే ఈ మద్యాలకు డబ్బుకు ప్రాధాన్యత ఇవ్వకుండా ఎంతసేపు నా గ్రామ పంచాయతీ డెవలప్మెంట్కు ఉపయోగపడే వ్యక్తిని ఎన్నుకోవాలి. అటువంటి వ్యక్తిని ఎన్నుకోవడానికే మేము ప్రయత్నం చేస్తున్నాం.
Okay sir, okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ Telugu Tv.